నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక బస్ కండక్టర్ నుండి ఒక సూపర్ స్టార్గా ఎలా ఎదిగారు, అతనికి law of attraction ఎలా ఉపయోగపడింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రజనీకాంత్ గారు ప్రతి స్టేజ్ మీద చెప్తారు, నాకు సూపర్ స్టార్డమ్ రావడానికి ఈ law of attraction అంటే నాకు law of attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం my dear friends ఎలా ఉపయోగపడిందని ప్రతిసారి చెప్తూనే ఉంటారు. అయితే ఆయన చెప్పిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఆయన ఎంత ఎదిగినా కూడా అంత ఒదిగి ఉండాలి అనేది ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. My dear friends, అతను ఎప్పుడు కూడా అభిమానులను గుండెల్లో పెట్టుకుంటాడు, చాలా గౌరవిస్తాడు. రజనీకాంత్ గారు అభిమానులను ఉద్దేశించి ఆయన సక్సెస్ గురించి, ఆయనకు సక్సెస్ ఎలా వచ్చింది అనే దాని గురించి ఏం చెప్పారు, ఎలా చెప్పారు, ఏంటి, what is what అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. My dear friends, Rajinikanth గారు ఏం చెప్పారంటే, నా ప్రయాణం గురించి నేను సూపర్ స్టార్గా ఎలా మారానో చాలామంది అడుగుతుంటారు. నిజం చెప్పాలంటే ఇది కేవలం నా కష్టానికి మాత్రమే సంబంధించినది కాదు. కష్టం అందరూ పడతారు, కానీ దాని వెనుక ఉన్న శక్తి ఒక విశ్వాసం, ఒక ఆకర్షణ శక్తి పనిచేస్తాయి. దాన్ని నేను law of attraction లేదా ఆకర్షణ సిద్ధాంతం అని అంటాను అని రజనీకాంత్ గారు ఎప్పుడు చిరునవ్వుతో నిదానంగా స్పష్టంగా మాట్లాడతారు. ఓకే, ఈ విషయం కూడా చెప్తారు. Law of attraction అంటే మనం దేని గురించి ఆలోచిస్తామో, దేనిని బలంగా కోరుకుంటామో, దేనిపై విశ్వాసం ఉంచుతామో అదే మన జీవితంలోకి ఆకర్షించబడుతుంది. ఇది సృష్టి నియమము. My dear friends, గుర్తుపెట్టుకోండి, ఇది సృష్టి నియమం. మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది, చెడు ఆలోచిస్తే చెడు జరుగుతుంది. ఇది చాలా సింపుల్ అంటాడు రజనీకాంత్ గారు. నా జీవితంలో కూడా ఇదే జరిగింది. ఒకప్పుడు బస్ కండక్టర్గా ఉన్న నేను ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం నా నమ్మకం, స్పష్టమైన దృష్టి, clear vision. My dear friends, చిన్నప్పటి నుంచి నాకు నటుడు కావాలని ఒక బలమైన కోరిక ఉండేది. ఆ కలను నేను స్పష్టంగా చూశాను. నా ప్రతి అడుగు ఆ కలను నిజం చేసుకోవడానికి వేశాను. మనసులో ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. మనం ఏం సాధించాలన్నా కూడా మనకు ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి అంటాడు రజనీకాంత్ గారు. అది లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అంటాడు రజనీకాంత్ గారు. My dear friends, okay, మనం ఏది సాధించాలన్నా కూడా మన మీద మనకు అచంచలమైన విశ్వాసం ఉండాలి. ఎస్ my dear friends, నేను నటుడిని అవుతానని, పెద్ద స్టార్ అవుతానని నేను బలంగా నమ్మాను. ఎన్నో కష్టాలు, అవమానాలు ఎదురైనా నా నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా కోల్పోలేదు. ఎందుకంటే విశ్వం మన విశ్వాసాన్ని బట్టి ఫలితాలను ఇస్తుంది. మీరు నమ్మితేనే ఏదైనా సాధ్యమవుతుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ అని రజనీకాంత్ గారు అంటారు. మీరు సాధిస్తానని నమ్మాలి. అది నా వల్ల కాదు, నేను చేయలేను అని ఎప్పుడు కూడా నెగటివ్ మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా సానుకూలమైన ఆలోచనలు చేయాలి, అంటే పాజిటివ్ థింకింగ్ చేయాలి. నేను ఎప్పుడు సానుకూలంగానే ఆలోచించేవాడిని. నా గురించి, నా కెరీర్ గురించి ఎప్పుడు మంచి మాటలే చెప్పుకునేవాడిని. నేను చేయగలను, నాకు మంచి జరుగుతుంది అని పదే పదే మనసులో అనుకునేవాడిని. మన ఆలోచనలే మన భవిష్యత్తును నిర్మిస్తాయి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మన ఆలోచనలే మన భవిష్యత్తును నిర్మిస్తాయని చెప్తా ఉంటాడు రజనీకాంత్ గారు. నెగటివ్ ఆలోచనలకు చాలా దూరంగా ఉంటాడు. మీరు జీవితంలో విజయం సాధించాలి అంటే నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి అంటాడు రజనీకాంత్ గారు.
ఓకే, అలాగే జీవితం అనే యుద్ధంలో సక్సెస్ కావాలంటే మనకు ఇంకొకటి కావాల్సింది ఏంటంటే గ్రాటిట్యూడ్ my dear friends, కృతజ్ఞత. నాకు లభించిన ప్రతి అవకాశానికి, ప్రతి విజయానికి నేను కృతజ్ఞుడను. చిన్న పాత్రల నుండి పెద్ద పాత్రల వరకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు చెప్పేవాడిని. విశ్వాసానికి, గురువులకు, విశ్వానికి, గురువులకు, తల్లిదండ్రులకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడం ముఖ్యం my dear friends. Okay, విశ్వానికి, గురువులకు, తల్లిదండ్రులకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడం ముఖ్యం. కృతజ్ఞత మనకు మరింత మంచిని ఆకర్షిస్తుంది my dear friends. కృతజ్ఞత అనేది మనకి మరింత మంచిని ఆకర్షిస్తుంది. అలాగే రజనీకాంత్ గారు ఈ స్థాయికి రావడానికి ఇంకొక విషయం కూడా చెప్పాడు. అదేంటంటే క్రియాయోగా మరియు ధ్యానం. నేను నా జీవితంలో శాంతి, స్పష్టత మరియు సానుకూల శక్తిని నింపింది ఈ క్రియాయోగా మరియు ధ్యానం. క్రియాయోగా ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మనం కోరుకున్నది స్పష్టంగా విశ్వానికి పంపగలం. ఇది నా ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ముఖ్యమైన భాగం. నేను 2002 నుండి క్రియాయోగా చేస్తున్నాను. అది నాకు అమితమైన శాంతిని ఇచ్చింది. ప్రయత్నం చేయకుండానే పనులు జరుగుతాయి. గురువులు ఒకసారి చెయ్యి పట్టుకుంటే వదిలిపెట్టరు my dear friends. Yes, మీరు ఒక గురువును నమ్మారనుకోండి, ఆ గురువు మిమ్మల్ని నమ్మితే మీ చెయ్యి వదిలిపెట్టరు. అలాంటి గురువును మీరే రెడీ చేసుకోవాలి. ఎందుకంటే శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు అల్టిమేట్గా దొరుకుతాడండి. శిష్యుడు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే చెప్పడానికి గురువు అల్టిమేట్గా దొరుకుతాడు అనేది ఒక సామెత ఉందండి. అందుకోసమని మీ జీవితంలో మీకు మార్పు రావాలి, ప్రశాంతంగా జీవించాలంటే మీరు ఒక మంచి గురువును ఎంపిక చేసుకోవాలి. ఓకే, నిరంతరం ప్రయత్నం, అంకిత భావం, ఈ రెండు కూడా నా విజయానికి కారణాలని చెప్తాడు రజనీకాంత్ గారు. law of attraction అంటే కూర్చుని కోరుకుంటే సరిపోదండి. law of attraction అంటే కూర్చుని కోరుకుంటే సరిపోదు, కోరిక తగ్గట్లుగా కష్టపడాలి, పూర్తి అంకిత భావంతో పనిచేయాలి. నేను నా ప్రతి సినిమాకు, ప్రతి పాత్రకు నా పూర్తి కృషిని అందించాను. ప్రయత్నం లేకుండా ఫలితం రాదండి. ఎస్ my defence, ప్రయత్నం లేకుండా ఫలితం రాదు. ఈ సూత్రాలను నేను పాటించాను, నా జీవితాన్ని మార్చాయి. వీరందరూ కూడా మీ జీవితంలో గొప్ప విజయాన్ని సాధించగలరు. మీరు ఏది కావాలనుకుంటున్నారో దాన్ని స్పష్టంగా ఊహించుకోండి. అది నాకు లభిస్తుందని నమ్మండి. దానికోసం కృషి చేయండి, ఆచరణలో పెట్టండి. ఆచరణ లేనిది ఏది కూడా జరగదండి. నేను నమ్మాను, ఆచరణ పెట్టాను. నేను ప్రతి పాత్ర, చిన్న పాత్ర అయినా పెద్ద పాత్ర అయినా అందులో నేను సక్సెస్ అవుతానని బలంగా నమ్మాను. అది చేశాను కాబట్టి నాకు సక్సెస్ లభించింది. మీరు కూడా అలాగే కోరుకోండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ లభిస్తుందని నమ్మండి, బలంగా నమ్మండి. దానికోసం నిస్వార్థంగా కృషి చేయండి. అప్పుడు మీరు కోరుకున్నది తప్పకుండా మీ వద్దకు లభిస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.